Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
Karivena బ్రాహ్మణ సత్రానికి కన్స్ట్రక్షన్ నడవడానికి బిల్డింగ్ మన గవర్నమెంట్ దగ్గర ఉంది. ఆ సంఘ నాయకులు, ప్రెసిడెంట్ అందరు కూడా ఆ కన్స్ట్రక్షన్కి త్వరగా అనుమతి తేవాలని కోరడం, దాన్ని తక్షణమే కమిషనర్ మన సెక్రటరీ ఆఫ్ ఇండియా మన తెలంగాణలో ఉంది, దాన్ని ఎగ్జిక్యూట్ చేయమని మనకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాన్ని తక్షణమే బ్రాహ్మణ సంఘాలందరికీ కూడా నేను ప్రామిస్ చేశాను. bhadrachalam లో మంచి పిలిం పిలిగ్రిమ్ సిటీ ఇది, అనేక మంది భక్తులు వస్తూ ఉంటారు. వేల మందికి మనం అన్నదానం చేయడానికి ఆస్కారం ఉంటుంది, వాళ్ళకు ఒక సత్రంగా ఉంటుంది. కనీసం బట్టలు మార్చుకోవటానికి కానీ ఇవి కానీ వాళ్ళు ఒకరోజు వచ్చి దాంట్లో కనీసం పడుకోవటానికి ఆ సత్రం లేకపోవటం చాలా అవస్థపడుతున్నారు. ఇలాంటి ముందుకు వస్తున్న ఏవైతే సంఘాలు ఉన్నాయో వీటిని అన్నింటిని కూడా నేను ఖచ్చితంగా bhadrachalam లో వాళ్ళకి కోఆపరేట్ చేయడానికి, bhadrachalam అభివృద్ధికి మనం శ్రీ సీతారామచంద్ర స్వామితో పాటు అనేక ఈరోజు దాన్ని పుర పురస్కరించుకొని bhadrachalam లో అనేక టెంపుల్స్, అమరసత్రం కానీ ఈరోజు బ్రహ్మాండంగా బ్రాహ్మణ సామూహిక ఉప ఉపన్యాయం జరగటం జరిగింది. నిజంగా వందల మందికి ఇలాంటి అవకాశం మనం ఎక్కడో మనం ఇలాంటివి చాలా వరకు ఇళ్ళల్లో చేసుకుంటూ ఉంటారు. అలాంటి ఈరోజు అదృష్టం అనేక రాష్ట్రాల నుంచి తమి తమిళనాడు మన తమిళనాడు, తెలంగాణ, అది ఆంధ్రప్రదేశ్కి ఈరోజు అమరసత్రంలో నాలుగు వందల మంది, సుమారుగా నాలుగు వందల మందికి ఈరోజు ఉపన్యాసం జరగటం అనేది ఒక మంచి పండుగ వాతావరణంగా ఈరోజు మన అమరసత్రంలో జరిగింది.
ఒక మంచి కమ్యూనిటీలో ఫ్లాట్ కొనాలనుకుంటున్నా. అఫోర్డబుల్ కాస్ట్లో మంచి లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఉంటే బాగుంటుందనిపిస్తోంది. హైదరాబాద్లో అఫోర్డబుల్ లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఎక్కడుందా అని వెతికాను. ప్రణీత్ ప్రణవ్ ఎక్సోరా మాకు అందుబాటులో ఉన్న ultra luxury high rise gated community. Praneeth Group, trust in build. మనకి the best ఇవ్వాలనేదే ప్రణీత్ గ్రూప్ అంబిషన్.
అలాంటిది వీరు మనం బ్రాహ్మణ సంఘాలన్నీ కూడా ముందుకొచ్చి karivenasatram బ్రాహ్మణ సత్రాన్ని కట్టడానికి ఆల్రెడీ వాళ్ళు ఎగ్జిక్యూట్ చేసుకున్నారు. ఫండ్ కూడా వాళ్ళు ప్రొక్యూర్మెంట్ చేసుకున్నారు. ఇంకా మనం గవర్నమెంట్ నుంచి పర్మిషన్ ఒకటే ఉంది, దాన్ని నేను ఆ పర్మిషన్ తెచ్చి వాళ్ళకి ఇచ్చి ఖచ్చితంగా వారు కూడా bhadrachalam అభివృద్ధికి మా మేము తోడ్పడతాం. ఏ దాని ద్వారా అనేక భక్తులు అనేక మంది భక్తులకి ఉచితదానం చేయడానికి అవకాశం ఉంటుందని వాళ్ళు చెప్పడం నాకు చాలా సంతోషం అనిపించింది. ఖచ్చితంగా యాజ్ సూన్ యాజ్ దాన్ని మీకు దాన్ని ఎగ్జిక్యూట్ చేసి వాళ్ళకి త్వరలోనే అందించి ఆ కన్స్ట్రక్షన్ చేసే దాన్ని నేను ముందుంటాను. మీ అందరికీ వారందరికీ ఆ సంఘాలకి నిజంగా bhadrachalam లో ఏ సంఘం వచ్చి ఈరోజు మేము ఇలా చేస్తామంటూ కూడా దానికి నేను కోఆపరేట్ చేయడానికి ముందుంటానని, ముఖ్యంగా ఈరోజు బ్రాహ్మణ సంఘాలకి ముందొచ్చారు. వారు ఎగ్జిక్యూట్ చేయటం కూడా అయిపోయింది అన్నారు, ఆల్రెడీ గవర్నమెంట్లో ఉంది, దాన్ని తీసుకురండి అన్నారు. ఖచ్చితంగా As within two few minutes few మంత్స్లోనే దాన్ని ఎగ్జిక్యూట్ చేస్తాను మీ అందరికి మనవి చేసుకుంటూ, ఇదే నా ప్రామిస్గా నిజంగా నన్ను మీరు ఆహ్వానం ఇచ్చి నిజంగా నాకు ఘన స్వాగతం పలికినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. చేయడానికి అవకాశం.